Good evening friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో 29th and 30 August 2025 current affairs చూద్దాము. సో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి 29th August 2025లో ఫస్ట్ వచ్చేసి ఆహార ఉత్పత్తుల రంగంలో 21.67 లక్షల మందికి ఉపాధి అనేది లభించింది. మనకి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పరిశ్రమల్లో 15.99% ఆహార ఉత్పత్తుల పరిశ్రమలే ఉన్నాయన్నమాట. ఆ పరిశ్రమల్లో పనిచేసే వారిలో 11.06% మంది ఈ ఆహార ఉత్పత్తి పరిశ్రమల్లోనే పనిచేస్తున్నారనమాట. సో తర్వాతి స్థానంలో జౌలి, ప్రాథమిక లోహాల రంగాలు ఉన్నాయంటే ఫస్ట్ ప్లేస్లో ఆహార ఉత్పత్తుల పరిశ్రమలు ఉంటే సెకండ్ ప్లేస్లో జౌలి, ప్రాథమిక లోహాల రంగాలు అనేవి ఉన్నాయి. దేశంలో అత్యధిక ఫ్యాక్టరీలు ఆహార ఉత్పత్తులు, నాన్ మెటాలిక్ మినరల్ ఉత్పత్తులు, జౌలి, ఫ్యాబ్రికేటెడ్ మెటల్ ఉత్పత్తులు, రబ్బర్ అండ్ ప్లాస్టిక్ ఉత్పత్తి రంగాలు అనేవి ఉన్నాయి. 2022-23తో పోలిస్తే 2023-24లో ఫ్యాక్టరీల జీవీఏ అనేది 11.89% అనేది వృద్ధి చెందింది. అంటే ఫ్యాక్టరీల జీవీఏ అనేది పెరిగిందనమాట గత సంవత్సరం 2022-23తో పోలిస్తే 23-24లో. అట్లాగే ఉద్యోగ అవకాశాలు కూడా 5.92% మేర పెరిగాయి. ఫ్యాక్టరీల సంఖ్యలో తమిళనాడు, గుజరాత్, మహారాష్ట్ర, యూపీ, ఏపీ టాప్ 5లో ఉన్నాయన్నమాట ఫ్యాక్టరీలు ఉన్నటువంటి అత్యధిక రాష్ట్రాలు. ఉద్యోగాలు కల్పించడంలోనేమో తమిళనాడు, గుజరాత్, మహారాష్ట్ర, యూపీ, కర్ణాటక అనేవి టాప్ 5లో ఉన్నాయి ఉద్యోగాలు కల్పించడంలో. నెక్స్ట్ సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే జన్ధన్ పథకము. మనకి ప్రధానమంత్రి జన్ధన్ పథకం అనేది మనకి 2014 ఆగస్టు 28 ప్రవేశపెట్టడం అనేది జరిగింది. ఈ పథకము ఇప్పుడు రుణ సౌకర్యము, సామాజిక భద్రత, పొదుపు పెట్టుబడులకు ఉపయోగపడుతుందన్నమాట ఈ జన్ధన్ స్కీమ్ అనేది. అయితే జన్ధన్ స్కీమ్ స్టార్ట్ అయ్యి 11 ఇయర్స్ అయింది కాబట్టి ఈ 11 ఇయర్స్లో జన్ధన్ ఖాతాలు 281% పెరిగాయి. మొత్తం ఖాతాల్లో 67% గ్రామీణ, పట్టణ శివారు ప్రాంతాలకు చెందినవి కాగా 56% వచ్చేసి మహిళలవే ఉన్నాయన్నమాట. అందులో డిజిటల్ లావాదేవీల కోసం ఈ పథకం కింద ఇప్పటి వరకు 38 కోట్ల రూపే డెబిట్ కార్డులు కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. దీని కింద ఒక్కొక్కరికి కూడా 2 లక్షల ప్రమాద బీమా మరియు 10,000 వరకు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం కూడా కల్పిస్తారు ఈ ప్రధానమంత్రి జన్ధన్ స్కీమ్ కింద. 2024-25లో ప్రభుత్వం వివిధ పథకాల కింద డీబీటీ పద్ధతుల్లో బ్యాంకు ఖాతాల్లో 6.9 లక్షల కోట్లు జమ చేయడం అనేది జరిగిందనమాట ఈ స్కీమ్కి సంబంధించి. నెక్స్ట్ థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే పీపీపీలో అమెరికాను దాటి రెండవ స్థానానికి వచ్చినటువంటి ఇండియా. మనకి అంటే పీపీపీ అంటే ఏంటంటే పర్చేసింగ్ పవర్ ప్యారిటీ అనమాట. 2038 నాటికి అమెరికాను దాటి రెండవ స్థానంలో ఇండియా చేరుకుంటుంది అని చెప్పేసి చెప్తున్నారు. మన భారత ఆర్థిక వ్యవస్థ 2030 నాటికి 20.7 ట్రిలియన్ డాలర్ల స్థాయికి చేరుకునే అవకాశం ఉందని, అలాగే 2038 నాటికి 34.2 ట్రిలియన్ డాలర్లతో ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగవచ్చు అని చెప్పేసి మనకి అకౌంటింగ్ కంపెనీ అయినటువంటి ఎర్నెస్ట్ అండ్ యంగ్ అనే సంస్థ పేర్కొనడం అనేది జరిగిందనమాట. అంటే 2038 నాటికి మన ఇండియన్ ఎకానమీ అనేది 34.2 ట్రిలియన్ డాలర్లతో ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగబోతుందని చెప్పి చెప్తున్నారు. నెక్స్ట్ మనకి ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే రాజ్ కాళహస్తికి జాతీయ ఆర్బీ అవార్డు 2025. మనకి Baldwin Group Chief Digital and Information Officer అయినటువంటి రాజ్ కాళహస్తికి జాతీయ ఆర్బీ అవార్డు అనేది జరిగింది. యుఎస్లో ఎంతో ప్రతిభా పాటవాలు ప్రదర్శించినటువంటి సిఐఓలకి, టెక్నాలజీ లీడర్లకు ఈ అవార్డును ఎంపిక చేశారనమాట వీళ్ళని. మనకి ఈ అవార్డ్స్ అనేవి మనకి 98 నుండి అవార్డులు ఇస్తున్నారు. ఇప్పటి వరకు కూడా వివిధ సంస్థలు, దేశాలకు చెందినటువంటి 800 మందికి ఈ ఆర్బీ అవార్డులు అనేవి లభించాయి. మనకి బాల్డ్విన్ గ్రూప్ అనేది 1.4 బిలియన్ డాలర్ల సంస్థగా ఎదగడంలో ఈ వ్యక్తి కీలక పాత్ర పోషించారు కాబట్టి, మనకి ఈ రాజ్ కాళహస్తి కీలక పాత్ర పోషించారు కాబట్టి అతనికి అవార్డు అనేది రావడం జరిగింది. అలాగే ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి స్టీఫెన్ హాకింగ్ మెడల్. మనకి స్టీఫెన్ హాకింగ్ జూనియర్ మెడల్ అందుకున్నటువంటి తొలి వ్యక్తిగా అమెరికాకు చెందినటువంటి ఆవిష్కర్త గీతాంజలి రావు నిలిచారనమాట. సో ఈ గీతాంజలి రావు సైన్స్ కమ్యూనికేషన్లో ఈ అవార్డు అనేది గెలుచుకోవడం జరిగింది. ప్రస్తుతం ఇతను మసాచూసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అంటే ఎంఐటిలో బయోలాజికల్ ఇంజనీరింగ్ చదువుతుందన్నమాట. సో ఈమె ఒపియాయిడ్ వ్యసనాన్ని ముందస్తుగానే నిర్ధారించి ఎపియోన్ అనే పరికరాన్ని కనిపెట్టడం అనేది జరిగింది. అంటే ఒపియాయిడ్ అనే ఒక వ్యసనాన్ని ముందస్తుగానే నిర్ధారించేందుకు ఎపియోన్ అనేటువంటి ఒక పరికరాన్ని కనిపెట్టారు గీతాంజలి రావు. అలాగే సైబర్ బుల్లీయింగ్కు చెక్ పెట్టేలా కైండ్లీ అనే ఏఐ సర్వీస్ను కూడా ఈమె ప్రవేశపెట్టడం జరిగింది. ఇంకా ఈమె ఏం చేశారు అంటే టెతీస్ అనే పేరుతో నీటిలో ఉండేటువంటి లెడ్ శాతాన్ని కనిపెట్టే పరికరాన్ని కూడా తయారు చేసింది. 2020లో Time magazine Kid of the ఇయర్గా కూడా ఈమె నిలిచారనమాట. అలాగే సైన్స్ కేటగిరీలో ఫోర్బ్స్ 30 అండర్ 30 జాబితాలో కూడా ఈమె స్థానం సంపాదించుకున్నారు. అలాగే ఈమె A Young Innovators Guide to STEM అనే పుస్తకాన్ని కూడా రచించడం అనేది జరిగింది. అది 29th August 2025. Next వచ్చేసి మనకి 30 August 2025 current అఫైర్స్లో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి నారీ 2025 నివేదిక అనమాట. మహిళా భద్రతపై నిర్వహించినటువంటి జాతీయ వార్షిక నివేదిక సూచి నారీ 2025లో హైదరాబాద్ అనేది 8వ స్థానంలో నిలిచింది. దేశంలో కోహిమా మరియు విశాఖపట్నం తొలి 2 స్థానాల్లో నిలిస్తే మన హైదరాబాద్ మాత్రం 8వ స్థానంలో నిలిచిందనమాట. అలాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి రిజర్వ్ బ్యాంక్ జీడిపి నివేదిక 2024-25 ఆర్థిక సంవత్సరంలో జీడిపిలో తలసరి స్థూల జాతీయోత్పత్తిలో తెలంగాణ 2వ స్థానంలో నిలిచింది. ఎంత అంటే 3,79,751 రూపాయలతో తెలంగాణ 2వ స్థానంలో నిలిచింది. దేశంలో తలసరి జీడిపిలో ఫస్ట్ ప్లేస్లో ఉన్నది కర్ణాటక 3,80,906, తెలంగాణ వచ్చేసి 3,79,751, అట్లాగే ఏపీ వచ్చేసి 2,66,240 అనమాట. మరి జాతీయ తలసరి జీడిపి ఎంత అంటే 2,05,324 రూపాయలు అనమాట. అది జాతీయ తలసరి GDP. Next వచ్చేసి గిడుగు రామ్మూర్తి పంతులు అవార్డు అనమాట. సో థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి గిడుగు రామ్మూర్తి పంతులు అవార్డు. మనకి తెలుగు భాష దినోత్సవం సందర్భంగా కూచిపూడి నాట్యాచార్యులు, నాట్య ప్రయోక్త అయిన డాక్టర్ పసుమర్తి శేషుబాబుకి గిడుగు రామ్మూర్తి పంతులు అవార్డు అనేది లభించింది. ఈ అవార్డుతో పాటు 25,000 నగదు మరియు శాలువా, మెమొంటో ఇస్తారనమాట. ఇతనితో పాటు 14 మందిని కూడా ఎంపిక చేయడం జరిగింది. ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే పప్పు ధాన్యాల దిగుమతులు. మనం కెనడా, ఆస్ట్రేలియా, మయన్మార్ వంటి దేశాల నుండి కందులు, మినుములు, ఎర్ర కందిపప్పు, శనగలు, పెసల్ని దిగుమతి చేసుకుంటుంది ఇండియా. మరి ఎలా అంటే ఇండియా నుంచి ఎగుమతులు దిగుమతులు పప్పు ధాన్యాలలో ఎలా ఉంది అంటే 2021-22లో మొత్తం ఉత్పత్తి, ఇండియా యొక్క ఉత్పత్తి ఏంటి అంటే పప్పు దినుసులది 273 లక్షల టన్నులు అనమాట. అందులో 27 లక్షల టన్నుల్ని దిగుమతి చేసుకుంది, 3 లక్షల టన్నుల్ని ఎగుమతి చేసింది అనమాట. 2022-23లో వచ్చేసి ఉత్పత్తి 260 లక్షల టన్నులు, 24.96 లక్షలు దిగుమతి చేసుకుంటే 3.87 లక్షలు ఎగుమతి చేసింది. 2023-24లో వచ్చేసి 242 లక్షల టన్నులు ఉత్పత్తి చేస్తే 47 లక్షల టన్నులు దిగుమతి చేసుకుంటే 5.94 లక్షల టన్నులను ఎగుమతి చేసిందనమాట. సో ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి అంగారకుడిపై ఆవాసాలు నిర్మించేలా ఇస్రో రోడ్ మ్యాప్ అనేది చేసింది. సో భవిష్యత్తు కోసం మనకి ఇస్రో రూపొందించినటువంటి రోడ్ మ్యాప్ను అనుసరించి రాబోయే 4 దశాబ్దాలలో అంటే రాబోయే 40 సంవత్సరాలలో అంగారక గ్రహంపై 3D ముద్రిత నివాసాలు ఏర్పాటు చేయాలని, మానవులను తీసుకెళ్లడానికి ముందస్తు యంత్రాలను ప్రారంభించాలని చెప్పేసి మన ప్రభుత్వం ఆలోచిస్తుందన్నమాట. ఇంకా భారత్ 2047 నాటికి చంద్రుడిపై ఓ క్రూ స్టేషన్ కూడా నిర్మించాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఖనిజాలు, ఇతర వనరుల కోసం ఓ గనిని, అంతర్గ్రహ కార్యకలాపాల కోసము, చంద్రుడిపై వ్యోమగాముల యొక్క బస కోసము ప్రొపెల్లెంట్ డిపోలను కూడా కలిగి ఉండాలని చెప్పేసి ఆలోచిస్తుంది. ఒకే మిషన్లో 150 టన్నుల పేలోడ్లను కూడా కక్షలోకి తీసుకువెళ్లాలని చెప్పేసి ఇస్రో లక్ష్యంగా పెట్టుకుందనమాట. ఇది మనకి 29th and 30 August 2025 current affairs. So next 31st August 2025 current affairs అనేది మరొక వీడియోలో చూద్దాం. సో ఇక్కడ వరకు మన కరెంట్ అఫైర్స్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా మనకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.